అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ranga prasad గారు అన్ని రకాల పంటలతో పాటు కొన్ని రకాల పండ్ల మొక్కలు కూడా పెంచుతున్నారు. ఆ పండ్ల మొక్కల గురించి తెలుసుకుందాం. నమస్కారం ranga prasad గారు, మీరు ఏమేమి పండ్ల మొక్కలు పెంచుతున్నారు సార్?
నమస్తే అండి. ఈ క్షేత్రాన్ని ఒక బయోడైవర్సిటీ పార్క్ లాగా చేద్దామనుకున్నానండి.
ఓకే
ఇప్పుడు ప్రస్తుతం సీతాఫలం తోటలో ఉన్నామండి. సీతాఫలం సీతాఫలంలోనే ఒక పది వెరైటీలు ఉన్నాయండి.
okay okay
Balanagar variety, island జాము, ఎన్ఎంకే గోల్డ్, లక్ష్మణ ఫలం, రామాఫలం, హనుమాన్ ఫలం, British isles, red Sitaphal, ఇలా ఒక పది వెరైటీలు ఉన్నాయి.
okay okay okay
జామకు తీసుకున్నా కూడా జామలో కూడా పది వెరైటీలు ఉన్నాయి.
okay
మ్యాంగోలో ఒక డెబ్బై వెరైటీలు పైన చేసామండి, కలెక్ట్ చేసాము.
okay
ఇవన్నీ ఒక బయోడైవర్సిటీ లాగా చేసి రేపు భావితరాలకి ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని రకాల ఫ్రూట్స్ season బట్టి throughout the year మనకి సీజనల్ ఫ్రూట్స్ అనేది ఇక్కడ ఉండాలి అని లభ్యం అవ్వాలనండి.
okay okay sir okay
దీంట్లో ఇక్కడ సీతాఫలంలోనే ఇన్ని రకాలు వేసాం. ఇప్పుడు సీతాఫలం అంటే మనకి ఇప్పుడు సెప్టెంబర్ మొదటి వారంలో ఉన్నాం. సెప్టెంబర్ లాస్ట్ నుంచి మనకి ఆల్రెడీ ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతూ ఉంది.
కనిపిస్తున్నాయి సార్, అక్కడక్కడ కనిపిస్తున్నాయి.
ఫ్రూ ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్రూట్ సెట్టింగ్ జరుగుతూ ఉంది. దీన్ని దేనికి తగినట్టు చేస్తామండి. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం వర్షాలు పడంగానే మొత్తం ఒకసారి శుభ్రం చేసామండి, ఎరువు వేసాము, ప్రూనింగ్ చేసాము, ఎరువు వేసాము. ఇప్పుడు బాగా ఫ్రూట్ సెట్ అవుతుంది. అలాగా ఈ సీజన్లో సీతాఫలం అమ్ముతాం. ఈ సీతాఫలం ఇదంతా అయిపోయాక నెక్స్ట్ జామ వస్తూ ఉంటుంది. తర్వాత ఎండాకాలం వచ్చేసరికి మామిడి వస్తుంది, మా తర్వాత దానిమ్మ వస్తుంది. ఇక్కడ పండించగలిగే ఫ్రూట్స్ అన్నీ కూడా ఎక్కువ మోతాదులో వేసి మనం మార్కెట్ పంపించే ఉద్దేశం లేకుండా ఈ ఫ్రూట్స్ అన్నీ మనమే పండించాలి, ఆర్గానిక్గా పండించాలి, స్వచ్ఛంగా ఉండాలి, శ్రేష్టంగా ఉండాలి. ఇవి మన షాప్లో మన కస్టమర్స్కి అందజేయాలనే ఉద్దేశంతో ఇలా అన్ని రకాల తోటలు ప్రతి మొక్క దీంట్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ వేస్తూ దీన్ని ఒక హార్టికల్చర్ సెంటర్గా చేద్దామని అనుకుంటున్నామండి.
ఓకే సార్ ranga prasad గారు, ఇప్పుడు ఈ ఈ చాలా రకాల పండ్ల మొక్కలు చెప్పారు మీరు, దానిమ్మ, సీతాఫలం, మ్యాంగో ఇవన్నీ కూడా, వీటన్నిటికీ బత్తాయి, నారింజ కూడా చెప్పారు. వీటన్నిటికీ సాయిల్ అప్లికేషన్ కానీ స్ప్రేయింగ్ కానీ ఏం చేస్తుంటారు?
సాయిల్ అప్లికేషన్ అయితే మన దగ్గర ఆవులు ఉన్నాయి కాబట్టి ఎరువు రెగ్యులర్గా ఇస్తామండి.
ఓకే
క్రాపింగ్ ప్యాటర్న్ బట్టి ఆరు నెలలకు ఒకసారి అయినా ఎరువు ఇస్తాము.
okay okay
తర్వాత జీవామృతం అనేది నెల రోజులకి ఈ పండ్ల తోటలకైతే మాత్రం నెల రోజులకు ఒకసారి కంపల్సరీ ఇస్తూనే ఉంటామండి.
okay okay
జీవామృతం పెస్ట్ ఏదైనా కనబడిందంటే ఎక్కువ అగ్నాస్త్రం కానీ, నీమాస్త్రం కానీ, దశవర్ణి కషాయం కానీ ఇటువంటి కషాయాలు ఇస్తూనే ఉంటామండి.
okay ఓకే ఈ ఇప్పుడు ఈ పండ్ల మొక్కలు నాటి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
ఈ ఇది మూడేళ్ళు అయిందండి. మూడేళ్ళు, కొన్ని మూడేళ్ళు, నాలుగేళ్ళు అంతే.
మూడేళ్ళు ఇన్ని రకాల పండ్ల మొక్కలకి ఎన్ని ఇస్తున్నారు కదా, ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా కంట్రోల్ కానీ ఏమైనా?
ఇంతవరకు ఏం ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదండి. యాక్చువల్గా మన లాస్ట్ ఇయర్ అయితే సీతాఫలం థర్డ్ ఇయరే క్రాప్ కూడా తీసాము.
ఓకే
మామిడి పండ్లు కూడా క్రాప్ తీయగలుగుతున్నాం. జామ అయితే రెండో సంవత్సరం నుంచే క్రాప్ వచ్చేసింది.
ఓకే.
మా ఏమి ఇంతవరకు అయితే ఏమీ లేదండి, చెట్లు హెల్దీగా ఉన్నాయి. మనకి ఈల్డ్ కూడా రీజనబుల్గా బాగానే వస్తూ ఉందండి.
అంటే బొప్పాయి చూసాం సార్, మీరు బొప్పాయి వచ్చేసేసేసి రెగ్యులర్గా వేస్తుంటారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రావడానికి వీలుగా?
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక చోట చూసుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వేస్తూనే ఉంటామండి. ఎక్కువగా ఎక్కువ పంట రాకుండా ప్రతిసారి మనకి వారానికి రెండుసార్లు కటింగ్ చేసుకుంటాం. దానికి మన కస్టమర్కి సరిపోయేంతగా అన్నీ మొక్కలు వేసుకుంటాం.
బొప్పాయి వెరైటీ ఏం వెరైటీ సార్ ఇది?
ఫస్ట్ టైం అయితే రెడ్ లేడీ వెరైటీ వేసామండి, తైవాన్స్ రెడ్ లేడీ వెరైటీ వేసాము.
ఓకే
తర్వాత ఏమో ఫిఫ్టీన్ నెంబర్ అనేది ఆ రకం వేసాము. ఈసారి అది చూడాలి ఎలా వస్తుందా అని.
ఓకే ఓకే అది వచ్చిన వరకు మార్కెట్ చేసుకోగలుగుతున్నారు సార్ మీరు?
అంతే మార్కెట్ చేసి, ఎందుకంటే ఏది కూడా ఎక్కువ మొత్తంలో వేయడం లేదండి. అంటే మనం ఒకసారి హార్వెస్ట్ చేసామంటే మా అయితే ఐదు ఆరు క్వింటాలు వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు
అంత దానికి తగినట్టుగా ప్లాన్ చేసుకుని వేసుకుంటున్నాం.
సో ప్రజెంట్ అయితే మీకు జామ దానిమ్మ దిగుబడి వస్తుంది, సీతాఫలం లైట్గా స్టార్ట్ అయింది, మ్యాంగో కూడా లైట్గా స్టార్ట్ అయింది.
అవునండి.
నేను కమింగ్ ఒక టూ త్రీ ఇయర్స్లో బాగా పెరగవచ్చు.
ఇంకా సపోటా కొంచెం వస్తుందండి.
ఓకే ఓకే
ఆ తర్వాత ఇంకా పనస ఒకటి రావాలి మనకి.
ఓకే ఓకే
పనస, అవి నిమ్మ కూడా కొంచెం వస్తుందండి మనకి.
ఓకే.
నిమ్మకాయలు కూడా వేసాం. ఇలా అన్ని పండ్ల తోటలు అన్నీ కొంచెం కొంచెం వస్తూ ఉంటుందండి.
చాలా పెద్ద ఫాము, అన్ని రకాల పంటలు ఉన్నాయి కదా, వీటికి ఇరిగేషన్ ఎలా ఇస్తున్నారండి?
ఈ ఇరిగేషన్ ఈ మొత్తం బామ్ని రెండు భాగాలుగా చేసామండి.
ఓకే
ఈ ఒక భాగం ఒక సంపు పెట్టుకున్నాం, ఇదిగో ఈ సంపు.
ఓకే
ఈ సంపులోకి ఇటు పక్క ఉన్న బోర్లన్నీ కూడా ఈ వాటర్ దీంట్లోకి అక్యుములేట్ చేస్తామండి.
ఓకే ఓకే.
ఈ వాటర్ అంతా అక్యుములేట్ చేస్తాము. ఇక్కడి నుంచి ఈ శాండ్ ఫిల్టర్ ద్వారా ఫిల్టర్ చేసి ఈ మనం గేట్ వాల్స్ పెట్టుకుని ఈ డిఫరెంట్ ఏరియాస్కి పంపిస్తూ ఉంటామండి.
ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ మొత్తం డెబ్బై ఎకరాలకి?
మొత్తం పది బోర్లు ఉన్నాయండి. ఐదు బోర్లు ఒక చోట, ఆరు బోర్లు ఒక ఒక ట్యాంక్లోకి, నాలుగు బోర్లు మన అవసరాన్ని బట్టి నాలుగు బోర్లు ఈ సంపులోకి పెట్టుకున్నామండి.
పది బోర్లు డెబ్బై ఎకరాలు సరిపోతున్నాయి సార్?
సరిపోతుందండి. ప్లస్ కెనాల్ వాటర్ వస్తుందండి మనకి. ఇప్పుడు ఇప్పుడు ఈ స్టార్ట్ అయింది ఆగస్ట్ చివరి నుంచి ఆల్మోస్ట్ ఫిబ్రవరి మార్చి వరకు ఈ కెనాల్ వాటర్ని కూడా ఉపయోగించుకుని కొంత ఈ టైంలో ఫ్లడ్ ఇరిగేషన్ చేసుకుంటాము. ఈ కెనాల్ వాటర్ రావడం వల్ల ఏమైందంటే మనం బావిలు తవ్వుకుని ఉన్నాము.
ఓకే
ఈ బావిలు కూడా చాలా ఎయిడ్ చేస్తుందండి. కెనాల్ వాటర్ అయిపోయాక బావిలో నీళ్ళు కొంత యూస్ చేస్తాము. ఆ తర్వాత బావిలో ఊట కూడా మనకి బాగానే హెల్ప్ చేస్తూ ఉందండి. ఈ బావిలు పురాతన బావుల్ని కొన్ని రివైవ్ చేశాము.
ఓకే
ఒక బావిని అయితే వంద ఆల్మోస్ట్ పూడుకుపోయిన బావిని వంద అడుగుల వరకు తవ్వించాము.
ఓకే.
ఇంకొక ఇంకొక ఇంకో మూడు బావిలు తవ్వించాము. ఇవి ఫిలప్ చేసి ఉంచడం వల్ల ఇవి మన కెనాల్ వాటర్ అయిపోయాక ఈ బావిలో వాటర్ యూస్ చేసుకుంటూ ఉంటాము. ఇది కాకుండా బావిలో ఊట కూడా చేరుతూ ఉంటుందండి. ఈ బావిలో ఊట ఇది చేస్తుంది. ఈ బావిల వల్ల ఈ బోర్ వాటర్ కూడా బాగా రివైవ్ అయింది. దీంతో సరిపోతా ఉందండి. ఒక ఎండాకాలం ఈ లాస్ట్ ఇయర్ అయితే చాలా ఇబ్బంది పడ్డాము, కానీ నార్మల్ రెయిన్ మాన్సూన్ అప్పుడు మాత్రం అంత ఇబ్బంది లేదు.
వాటరింగ్ ఈ ట్యాంకు ద్వారా ఇచ్చేటప్పుడు ఓన్లీ వాటర్ లేకపోతే జీవామృతం లాంటివి ఏమైనా కలుపుతుంటారు ఇందులో అండి?
జీవామృతం మాత్రం డైరెక్ట్గా ఇస్తున్నామండి. మన ఈ ఫిల్టరింగ్ దీంట్లో నాకు బోర్లు డ్రిప్ పైపులు క్లాగ్ అయిపోతా ఉంది. అందుకని ఎంత ఫిల్టర్ చేసుకున్నా జీవామృతంలో ఆ ప్రాబ్లం వస్తుంది. జీవామృతం ఆ పేడ అన్నీ కలిపి ఒకేసారి కొంచెం ఒకేసారి డైల్యూట్ చేసి చెట్లకి ఇస్తున్నాము. కొన్ని మాత్రం కొన్ని ఇప్పుడు వర్మీ వాష్ అది ఇచ్చినప్పుడు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాము, ఒకసారి డ్రిప్ ఇచ్చినప్పుడు వెంచురీ ద్వారా పంపిస్తాం.
ఓకే, పంపిస్తుంటారు. అంతేకాని ట్యాంక్ వాటర్ ట్యాంకులు ఏం కలపరు,
వాటర్ ట్యాంక్లో ఏం కలపమండి, వాటర్ తీసుకుని శాండ్ ఫిల్టర్లో దాటాక వెంచురీ ద్వారా అది మే వాటర్ వెంచురీ మిక్స్ చేసి పంపించేస్తూ ఉంటాం.
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి అది ఓకే సార్. అయితే ఇప్పుడు మీరు పండ్ల తోటలు స్టార్ట్ చేసి నాలుగైదు సంవత్సరాలు కదా చేసి, ఈ నాలుగైదు సంవత్సరాలు వాటర్ ప్రాబ్లమ్ ఫేస్ చేశారా?
లాస్ట్ ఇయర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్లో బాగా ఫేస్ చేసాం. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి వర్షాలు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాము.
ఓకే
ఆ ఎఫెక్ట్ సమ్మర్లో బాగా సివియర్గా చూపించింది. లేకపోతే సమ్మర్లో కూడా మనకి అంతకుముందు two thousand twenty two twenty three వర్షాలు ఉన్నాయి, కెనాల్ వాటర్ ఎక్కువగా ఉండడంతో మనకి బోరు ఏమి బోర్లు అంత ప్రాబ్లం ఇవ్వలేదు. కానీ టూ థౌజండ్ మన ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే మాత్రం చాలా ఇబ్బంది పడ్డామండి.
ఓకే, మరి ఇంత పెద్ద ల్యాండ్ చూడటానికి కొండలు గుట్టలు కూడా ఉన్నాయి కదా సార్, మరి water harvesting, rain harve rain water harvesting ఏమన్నా స్టెప్స్ తీసుకో?
చాలా బావులు తవ్వామండి, అక్కడక్కడ వాటర్ స్ప్రే చేర్పించేస్తూ ఉంటాము.
ఓకే
చిన్న చిన్న కుంటల్లాగా కూడా చేసాము. ఇప్పుడు ఇందాక ఒక బావి చూపించాను, అటువంటి బావులన్నీ మనం తవ్విందే.
ఓకే,
ఈ బావిలు తవ్వడం వల్లే ఇంతకుముందు ఇది చాలా కరువు ప్రాంతం. నేను నేను మూడేళ్ళ క్రితం ఇది స్టార్ట్, నాలుగేళ్ల క్రితం స్టార్ట్ చేయకముందు ఇక్కడ ఏం పండించేవాళ్ళు కాదు.
అవునా, ఓకే సార్,
ఇప్పుడు స్టార్టింగ్ బోర్ వేసినప్పుడు అసలు ఏం వచ్చేది కాదు.
ఓకే.
ఇప్పుడు బోర్లు బాగా రివైవ్ అయింది ఈ బావుల వల్ల కూడా. ఈ బావుల్లో ఊట కూడా బాగా హెల్ప్ చేస్తామండి.
ఇప్పుడు పండ్ల మొక్కలు ఇప్పుడే కదా sir, two three three four years కాబట్టి చిన్న మొక్కలు సార్. రేపు పెద్దవి అనుకోండి, పది పదిహేను సంవత్సరాల తర్వాత పెరిగితే కాబట్టి వాటర్ రిక్వైర్మెంట్ ఎక్కువ అయింది కాబట్టి అప్పుడు సరిపోవచ్చా మరి వాటర్ మీకు పది
సరిపోవచ్చండి. ఇంకా మనకి ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ ఇక్కడ ఈ ఏరియాకంతా కాలువలు కొత్తగా వచ్చింది కదండి, భూగర్భ జలాలు బాగా పెరుగుతున్నాయి.
ఓకే.
సో నాకు బాగా ఇంకా మనం ఇంకా ఈ బావులు ఇంకా తవ్వుకుని ఉంటే ఈ భూగర్భ జలాలు పెరిగి చెట్లకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను.
ఈ డెబ్బై ఎకరాలు ఫామ్ చేయాలి అని అనుకున్న తర్వాత ఆవులు ఎప్పుడు కొన్నారు సార్?
ఫస్ట్ ఆవులే తీసుకొచ్చామండి. ఫస్ట్ రెండు ఒంగోలు ఆవులు తీసుకొచ్చానండి, నంద్యాల ల్యాంబ్నిచ్చి ఒంగోలు ఆవులు.
ఓకే
తర్వాత ఇంకా అక్కడ ఇక్కడ పోగు చేస్తా ఉన్నా. నాకు ఈ క్షేత్రంలో దేశీయ ఆవులు కనుమరుగైపోతున్న సమయంలో అన్ని భారతదేశంలో ఉన్న సాధ్యమైనంత వరకు అన్ని రకాల దేశీయ ఆవుల్ని ఇక్కడ కూడగట్టి ఇక్కడ పెంపొందించాలని అనుకుంటున్నాను అండి. దాంట్లో భాగంగానే నేను ఫస్ట్ ఒంగోలు రెండు తీసుకొచ్చాను, తర్వాత గిర్ర ఆవులు తీసుకొచ్చాను, Kankrej ఉంది, మైసూర్ హాలికర్, సాహివాలు, Punganur, Tharparkar, ఇవన్నీ తీసుకొచ్చానండి.
okay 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 okay
ఇంకా కూడా తీసుకొచ్చి దాన్ని నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్కి మన భారతీయ సంపదని ఒక చోటగా చూపించగలగాలి అనే కోరిక. అది అది ఒక ఎత్తు అయితే మన సేంద్రీయ వ్యవసాయానికి ఆవు ఇది మెన్యూర్ అనేది ఆవు పేడ అనేది చాలా ముఖ్యం. ఆవు పాలు కాదండి ముఖ్యము, అసలు ఆవు పేడ ఆవు మూత్రము మాకు మోర్ వాల్యుబుల్ then పాలు.
okay okay
so వీటికి మేము దానా స్పెసిఫిక్గా ఇచ్చేదేం లేదు. ఎవ్రీడే ఏం చేస్తామంటే పొద్దున్నే తోలుకెళ్ళి, ఇప్పుడు చూడండి నీట్గా ఉంది, పొద్దున్న తీసుకెళ్ళిపోయి ఎక్కడో చోట మనం పొలంలో ఒక భాగంలో వాటిని మే మేపడానికి వదిలేస్తాం. సాయంత్రం వరకు మేస్తూ ఉంటుంది, అక్కడే నీళ్లు పెడతాము. సాయంత్రం మళ్ళీ తీసుకొచ్చి కట్టేస్తాం. రాత్రులు మాత్రం కడతాము షెడ్లో. షెడ్లో కట్టినప్పుడు ఈ పొద్దున్నే ఆవు మూత్రం కలెక్ట్ చేసుకుంటాం, ఆవు పేడ కలెక్ట్ చేసుకుంటాం. దీన్ని మన ఆర్గానిక్ ఫార్మింగ్కి జీవామృతం యూజ్ చేయడానికి కానీ లేకపోతే మెన్యూర్ చేసుకోవడానికి కానీ యూజ్ చేసుకుంటూ ఉంటాం. పాలు మాకు చాలా మినిమల్గా వస్తుంది, ఎందుకంటే దాని పాల గురించి మేము పెంచడం లేదు.
Okay sir.
దూడలు వాటితోటే ఉంటాయి.
ఓకే.
ఓన్లీ రాత్రులు మాత్రమే, ఎందుకంటే మళ్ళీ ఏమైనా దెబ్బలు తగులుతాయని సపరేట్ చేస్తాం. అందుకని పొద్దున్న మాత్రమే కొంచెం పాలు తీస్తాము. ఆ పాలు ఈ సేంద్రీయ వ్యవసాయంలో పుల్లటి మజ్జిగ చాలా ఎసెన్షియల్ కాంపనెంట్. పుల్లటి మజ్జిగ, పసుపు ఇవి కట్టి చెట్లకు పిచికారీ చేస్తూ ఉంటాము, దానికి యూజ్ చేసుకుంటాము. అంతేకాని పాలు తాగడానికి కాదు, మనం సేంద్రీయ వ్యవసాయంలో ఒక భాగంగా యూజ్ చేసుకోవడానికే పెంచుతున్నాం.
Okay okay ఎన్ని ఆవులు ఉన్నాయి సార్ ఇప్పుడు టోటల్? ఇప్పుడు
ఇప్పుడు ఆవులు, దూడలు, ఎడ్లు కలిపి ఒక నలభై ఉన్నాయండి.
నలభై. సో వీటిని ఎద్దులు మళ్ళీ ఎద్దుగానికి వాడుతున్నట్టున్నారుగా.
ఆ ఎద్దులకి మనకి ఎద్దుగానికి వాడతామండి, ఎద్దుగానికి వాడతాం. పొలంలో దున్నడానికి ఎడ్లు చేస్తాము, దున్నడానికి కానీ కలుపు తీయడానికి వీటికి అన్నిటికీ ఎడ్లతోటి మేము చేస్తామండి. ఈరోజు కూడా పశుగ్రాసం డే టైం అంతా ఫీడింగ్ చాలా తక్కువ అండి, మనకి చొప్ప ఉంది కాబట్టి కొంత పొద్దున్నుంచి అవి బయట తిరుగుతూ ఉంటాయి కాబట్టి పొద్దున్నుంచి తింటూ ఉంటాయి.
పశుగ్రాసాలు ఏమి వేస్తున్నారు సార్ వీటికి?
ఈవినింగ్ మాత్రం గడ్డి కొంచెం కోసుకుని వేస్తాము.
మరి వీటికి ఆరోగ్య సమస్యలు వస్తే ఎలా చూస్తున్నారు?
ఆరోగ్య సమస్యలు ఏం రావడం లేదు ఇంతవరకు అయితే ఏం రాలేదండి.
ఓకే.
ఎందుకంటే వీటిని ఫ్రీ అట్మాస్ఫియర్లో వదిలినప్పుడు చాలా ఆరోగ్య సమస్యలు అనేది చాలా తక్కువగా ఉంటుంది. పొద్దునుంచి వాటికి చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది, చాలా విరివిగా బయట తిరుగుతున్నప్పుడు చాలా మూలికలతోటి సంబంధించిన ఇది పశుగ్రాసం తింటుంది.
ఓకే.
మనం ఎంతసేపు దానికి మనం స్పెసిఫై చేయము ఫీడ్, ఇంత చొప్ప, ఇంత ఇది, ఇంత జొన్న చొప్ప, ఇంత లేకపోతే పల్లి చెక్క ఇదని అవి తినేసి వస్తుంది. ఈవినింగ్ దానికి సప్లిమెంట్ చేస్తాము. ఎస్పెషల్లీ దూడ ఉన్న వాటికి కొంచెం ఎక్కువ ఇస్తాము.
ఇప్పుడు ఆవుల వల్ల ఎందుకంటే చాలామంది పశువులు పెట్టుకుంటే చాలా ఇబ్బందులు అంటున్నారు సార్, ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేశారు ఇప్పటివరకు?
నాకైతే ఏ ఇబ్బందులు ఏం లేదండి. అవి మనకి చాలా ప్లెజెంట్గా ఉంటాయి, అవి చాలా ఆప్యాయంగా ఉంటాయి. మనం చిన్నప్పుడు పుస్తకంలో ఎంతసేపు dog is a faithful animal అని చదువుతాం, కానీ cow is also very very faithful animal, very affectionate animal.
Okay, very good Rangaprasad గారు. మీరు అనుకున్న లక్ష్యం organic farming, organic farm అవసరం ఆవులను పెంచాలి, ఆవు వ్యర్థాలను పంటలకు వేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. Wish you good luck sir. Me లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అండి, thanks అండి, నమస్తే అండి.
Thank you sir. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.